Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మా Bubby స్కూల్కి ఇప్పుడు దాదాపు 8 అవుతుంది. ఇగో ఇక్కడ చూడండి, ఇంకా లేవలేడు. మీరే చూడండి. అరే Bubby, Bubby, అగో 8 అవుతుంది రా, స్కూల్కి పోవా? గిట్లనే చేస్తుంది అనమాట. లేవురా, లేవు, 8 అవుతుంది, స్కూల్కి పోవా? మరి ఏడికి పోతావు? లేవు, గిట్లనే స్కూల్కి లేట్గా పోతుంది. 8 అవుతుందిరా టైము, 8:30 కల్లా స్కూల్ ఉండాలి. అరే హాఫ్ అన్ అవరే ఉంది. చెప్పు.
ఒక్కరు పోతే ఏడుస్తారని అందుకని.
ఏంది?
ఒక్కరు పోతే అందుకని, ఇంకొకరు పోతే ఏడుస్తారని అందుకని.
ఏం ఏడుస్తారు? లేవు ఫస్ట్ నువ్వు లేవు. గిట్ల ఉంటుంది అనమాట. గిట్ల అయితే ఇప్పుడు చూడండి 8 అవుతుంది కదా, ఎన్ని గంటలకు స్కూల్కి వెళ్తుందో మీకు కూడా చూపిస్తాను. కావాలని చేస్తుంది లేటు. లేరా లే, లేవు. ఆయా manisha, manisha ఏమే చూడు.
నా ఇల్లు
లేవురా, లేవు Bubby,
ఇప్పుడు ఏం లేదు, వస్తే తన్నులే పడతాయి ఆగం.
లేస్తేనే లేదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడే 8 అవుతుంది టైము, 8:30 కల్లా స్కూల్లో ఉండాలి. ఈమెకి ఈమె ఎప్పుడు లేస్తుందో మీరు కూడా చూడండి. ఏ లేరా లే, చల్ నాడు, మొత్తం బొంతనే గుంజేస్తే ఇక నీకు. లేవు లేవు. అయ్యా అయ్యా అయ్యా, ఇంకో బొంత వేసుకుంటుంది, మళ్ళా గుంజేస్తా. మొత్తం గుంజేసిన, ఇక లేవాల్సిందే. ఇప్పుడు ఏం చేయలేవు నువ్వు. అయ్యా అయ్యా, అరే అది ఏం చేస్తున్నావురా Bubby నువ్వు? అది కప్పేసుకున్నావా? అమ్మ దొంగ, ఇది కూడా గుంజేస్తా. ఏం చేస్తావు చూసుకో. అబ్బా అబ్బా అబ్బో, ఏం కొడతావా? అవి ఇంట్లో దూరుతుంది, ఇంట్లో దూరుతుంది. నడు లేవు, స్నానం చేసుకోపో.
చెప్పి చెప్పి
నేనే చెప్పారా స్నానం? ఈరోజు గేమ్స్ అంటారా మీ స్కూల్లో? ఈరోజు గేమ్స్ పెడతారు.
వచ్చిందా?
మరి
దాదా, మాకు రేపు ఏం ఆడిపించేసా?
ఏం ఆడిపించారు?
మధ్యలో చైర్లు పెట్టి ఇంకో టీచర్ని పట్టుకున్నాము. ఇంకో ఇట్లా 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 అన్నాం.
ఓ ట్రైనా?
ఆ ట్రైన్ ఆట ఆడుకున్నాం. మేము ఇంకా ఇట్లా పెట్టి, ఇంకో ఇట్లా ఇట్లా పెట్టేది, బాల్ పెట్టి ఇట్లా పెట్టేది, బాల్ పెట్టి.
అచ్చా, బాల్ పెట్టే గేమా?
నేనే విన్నర్ అయినంత.
తొక్కవే, నేను అందులో ఓడిపోయి నువ్వు.
అవును, ఓడిపోయినా.
పో రెడీగా పో, పో రెడీగా పో. సరేనా?
స్నానం చేసుకున్నారా? రెడీ కావద్దా? స్నానం చేసుకున్నాక రెడీ కావాలి.
ఓ స్నానం చేసుకున్నాక రెడీ అవుతావా? ఫస్ట్ పళ్ళు తోముకోవాలి. పో పళ్ళు తోముకో, నడు పో. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా Bubby ఆడు నిద్ర పోయిందారా? నిద్ర మాపు పోయిందా?
పోయింది.
ఎంతసేపు ఏం చేసినావు? లేవురా అంటే లేవని కూడా లేవలేవు కదా. అవ మళ్ళా నిద్ర పోతుంది. అవ పాపం మా manisha మా Bubby అని వల్ల లేటుగా అయిపోయింది ఈరోజు. టైం ఎంత అవుతుంది manisha? 9 అవుతుందా?
9 అవుతుంది మాకు టైం అయిందేమో. లేవమంటే లేవది,
లేవమంటే లేవ్వదు. ఈరోజు 9 అవుతుందిరా Bubby నీ వల్ల.
లేస్తుంది.
నడు ఇప్పుడు నువ్వు జల్దీ ఇక నీ టిఫిన్ బాక్స్ కూడా ఇదే ఇక.
నాకు పులిహోర ఇష్టం నాకు.
పులిహోర ఇష్టమా? అయితే ఇదే కట్టేసి ఇక.
అదే బాక్స్ కోసమే ఇంత లేటు మరి. ఇక బాక్స్ తీసుకొని పోతుంది. ఆల్రెడీ అన్నమే చల్లగా అయిపోయింది.
అవుగా,
ఏమి రెడీగా చూడండి, ఒక బెల్ట్ ఈట పెట్టుకోదు కనీసం. మా Bubby వాడు ఒక ఐడి కార్డు ఈట వేసుకోదు,
నాకు పెట్టుకోనికే రాదు.
అవు
వేసుకుంటా.
ఏమి రాదు.
ఇప్పుడు వేసుకుంటావా? దా ఇట్రా. ఏ ఇప్పుడు వేసుకుంటున్నావు ఐడి కార్డు?
నాకు వేసుకోనీకి వచ్చు డాడీ.
మరి ఎందుకు వేసుకోలేవు మరి?
బెల్ట్ వేసుకోనీకే రాదు, వేసుకోనీకే వచ్చు.
ఏంటిది? Nail polish. ఆడ ఇప్పుడు ప్రేడ్ కాడ చూడు, ప్రేడ్ అయిపోయిందో ఏందో మరి ఇప్పుడు చూడాలి. పోయి టీచర్కి చెప్పాలి లేట్ ఎందుకు వచ్చినాము అని. మంచిగా నిద్రపోతున్నావు కానీ. ఏంది?
ఇప్పుడు లేట్ అవుతుంది కదా, సాయంత్రం లేటు.
అచ్చా లేట్ పంపిస్తారా?
మరి 3:40కి ఆమె వచ్చేది. ఇప్పుడు ఇక ఇంటికి వచ్చాక 4 అవుతుంది.
3:40కి రా నువ్వు వచ్చేది ఇక. ఇంకేముంది.
మా బాబీకి అయితే ఇప్పుడే బాక్స్ కట్టేస్తున్నా. ఇక లంచ్ టైంలో తీసుకోను అని చెప్పేసి, ఈరోజు ఫ్రైడే నాకు వీలు కాదని చెప్పి ఇప్పుడు బాక్స్ పెట్టేస్తున్నా ఇక.
నీకు ఓకేనారా లంచ్?
ఓకే.
మళ్ళీ ఇక అడగొద్దు.
ఆమెకి లెమన్ రైస్ చేస్తే ఆమెకి ఇష్టమే.
లెమన్ రైస్ మొత్తం తినాలి, నిన్నట్లాగా పడేసి ఇక మళ్ళీ ఏం చేయలేము ఇక.
బాక్స్ పడేసుకోకు.
అవి పెట్టేసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను మంచిగా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే Bubby అని అయితే స్కూల్ కాడ అయితే దింపి రావాలి. ఇక టైం వచ్చేసి 9 అయింది. ఈరోజు చాలా లేట్ అయింది.
మామి బాయ్ చెప్పు.
లేవలేదు. బాయ్ చెప్పు.
బాయ్.
ఇంకా తింటుంది, నములుతూనే ఉంది. చూడు చూపి. <laughs> బాయ్.
బాయ్.